Young tiger N T R Devara cinema గ్లిమ్స్తోనే రికార్డులు క్రియేట్ చేస్తుంది. కొరటాల శివ డైరెక్షన్లో రూపొందుతున్న ఈ మూవీ ఫస్ట్ పార్ట్ గ్లిమ్స్కు యూట్యూబ్ షేక్ అవుతుంది. అన్ని భాషల్లో కలిపి ఈ గ్లిమ్స్ను పదిహేను గంటల్లోనే నలభై మిలియన్ పీపుల్ చూశారు. సోలో హీరోగా ఎన్టీఆర్కు ఇప్పటి వరకు ఇదే అతిపెద్ద రికార్డ్ కావడం విశేషం. దేవరాతో మరోసారి పాన్ ఇండియన్ ఆడియన్స్ను మెస్మరైజ్ చేయబోతున్నాడని, అలాగే పాన్ ఇండియన్ రేంజ్లో ఆడియన్స్ని కూడా ఈ మూవీ కోసం ఎదురు చూస్తున్నారని ఈ వ్యూస్ చూస్తే అర్థమవుతుంది. ఫార్టీ మిలియన్ వ్యూస్ అనేది చిన్న విషయమైతే కాదు. ఒకవేళ ఏ టీజరో ట్రైలరో వచ్చి ఉంటే ఎన్నో సినిమాల రికార్డులు కనుమరుగైపోయేవని ఖచ్చితంగా చెప్పొచ్చు. ట్రిపుల్ ఆర్లో ntr నటనకు ప్రపంచమే ఫిదా అయిపోయింది. దాన్ని కంటిన్యూ చేస్తూ దేవరాతో కంట్రీ మొత్తం పాగా వేసే ప్రయత్నం చేయబోతున్నాడని అర్థం చేసుకోవచ్చు. ఈ మూవీ బ్లాక్ బస్టర్ అయితే నెక్స్ట్ బాలీవుడ్లో చేయబోతున్న వార్ టూ చిత్రానికి బిగ్గెస్ట్ ఎసెట్ అవుతాడు ntr. అలాగే ప్రశాంత్ నీల్తో చేసే ప్రాజెక్ట్ కూడా ఓ రేంజ్లో బజ్ క్రియేట్ అవుతుంది. దేవరా గ్లిమ్స్లో ntr చేసిన సంహారానికి సముద్రమే ఎరుపెక్కి ఎర్ర సముద్రంగా మారిపోయింది. అలాగే సినిమాకు బాక్స్ ఆఫీస్ కూడా షేక్ అయిపోయి దేవరాకు గులామవుతుందేమో చూడాలి.